అందరి ప్రకారం భూమి మీద బతకడానికి రాలే ఇవాళ మనం ఒక పని చేస్తే తరతరాలు గుర్తుండాలి గా బీపీ మండల్ గారు చేసిన పని గా జయశంకర్ సార్ చేసిన పని వాళ్ళు చేసిన పని తరతరాలు గుర్తుంటుంది ఇప్పుడు మీరు పని చేస్తే మీ మంత్రులకే మీ పేరు యాదకొస్తలేదా అందుకోసమే ముఖ్యమంత్రి గారు ఇది మిమ్మల్ని పరిపాలన చేయమని అప్పగించినటువంటి సందర్భంలో మీరు తీసుకున్న నిర్ణయం తప్పని చెప్పిన తీన్మార్మాలను తగలబెట్టింది కులగణన సర్వే రిపోర్టు తలగబెట్టిన నేను ఇలా తీన్మార్మాలను ఏం చేసిండో రెండు వేల పద్దెనిమిదిలో రాహుల్ రెండు వేల పదకొండులో రాహుల్ గాంధీ గారు కూడా అదే చేశాడు మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ యూపీఏ టు గవర్నమెంట్ తీసుకొచ్చిన ఆర్డినెన్స్ చింపి చెత్తబుట్టలో బారేసిండు ఇలా నేను చేసింది గదే మన నాయకుడు రాహుల్ గాంధీ గారేమో మీరు నోరు విప్పండి మీకు అన్యాయం జరుగుతుంది అంటాడు ఇక్కడ మీరు నోరుస్తా ఉన్నారు బీసీలై ఇలా బీసీ నాయకులు మాట్లాడితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోనాయం రాజగోపాల్ రెడ్డి కోనాయం వాళ్ళైతే చిన్నగానేదిరా నిన్ను నేను మిమ్మల్ని అన్నది కూడా లేదు మళ్ళా మీరు చేసిన కార్యక్రమాన్ని వ్యతిరేకించిన ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించిన గుద్దు రాజగోపాల్ రెడ్డి గారా నువ్వు బ్లాక్ మెయిలర్ అని చెప్పి వెంకటరెడ్డి గారు యాభై కోట్లు పెట్టి తెచ్చుకున్నావని తిట్టే అంటే అంతర్గత ప్రజాస్వామ్యం అనేది కాంగ్రెస్ పార్టీలో అగ్రవర్ణాలకు ఉంటది కానీ అనగార వర్గాలకు ఉండదా ఇవాళ మీరు ఏం చేయదలుచుకున్నారు కాంగ్రెస్ పార్టీని ఈ కాన్స్టిట్యూషన్ ఏం చెప్తా ఉంది కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ కాన్స్టిట్యూషన్ ఏం చెప్తా ఉంది కనీసం ఏమైనా బుర్రునోడు ఉన్నాడా చదువుకున్నాడా ఏమన్నా